విజయవాడ Indrakeeladri కి Kartika Masam సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. దీపాలు వెలిగించి మొక్కులు చెల్లిస్తున్నారు. బుధవారం నాడు ఆలయంలో Koti Deepotsavam నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఆలయం వద్ద కళాకారులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. జై భవానీ జై దుర్గా భవానీ అంటూ నినాదాలు చేస్తూ కోలాటమాడారు. విజయవాడ దుర్గా గుడి వద్ద Kartika Masam సందడి గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
విజయవాడ Indrakeeladri అమ్మవారి దేవస్థానంలో కోలాటం వేడుకలు అయితే ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలు కోలాటం చేస్తూ ఎంతో ఆకర్షణీయంగా అయితే దేవస్థానంలో కోలాటం చేయడం మనకు కనిపిస్తుంది. వచ్చిన భక్తులందరూ కూడా వీళ్ళ కోలాటం చూడడానికి కూడా ఇక్కడ ఆగి మరీ చూసి వెళ్తున్నారు. అంత బాగా అయితే వీళ్ళు కోలాటం ఆడుతున్నారని కూడా తెలుసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి కోలాటం అని, ఎప్పటి నుండి చేస్తున్నారు అని చెప్పేసి, అసలు Indrakeeladri కి వచ్చి చేయడం ఏంటి స్పెషాలిటీ అని అడుగుదాం. నమస్తే.
నమస్తే అండి.
కోలాటం ఎప్పటి నుంచి చేస్తున్నారు? అమ్మవారి దేవస్థానానికి వచ్చారు కదా, ఎలా?
3 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. ఇప్పుడు అమ్మవారి దగ్గర చేయాలని అనుకొని వచ్చామండి. మేము మొత్తం 50 మెంబర్స్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి 30 మెంబర్స్ వచ్చారు. లెటర్ పెట్టుకున్నాము, ఓకే చేశారు మాకు. మేము శ్రావణ మాసంలో లెటర్ పెట్టుకున్నామండి, ఇక్కడ చేయాలని నా కోరికతో, Kartika మాసంలో చేయాలని. సో దానికి ఇప్పుడు ఓకే చేశారు. మేము తిరుపతిలో చేసామండి, గోవిందరాజ స్వామి గుడిలో చేసాము, ఇక్కడ గుళ్ళన్నిటికీ చేసాము. అమ్మవారి గుడి ఒకటే చేయలేదు, ఆ కోరిక మిగిలిపోయింది. ఈరోజు అది కూడా చేసేసాం. చాలా హ్యాపీగా ఉందండి. అసలు ముందు ఇక్కడ వేయటానికి హ్యాపీ, ఇలా ఇంకా హ్యాపీగా ఉంది.
ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. మా మేడం గారు నీరజ గారు ఇంత బాగా ట్రైన్ చేశారు. Thank you so much అండి నీరజ. మా అమ్మవారి గుడిలో మేము కోలాటం వేస్తున్నాం, నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి సన్నిధిలో వేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది.
మీకు ఎలా అనిపిస్తుంది మ్యామ్ అమ్మవారి గుడిలో కోలాటం?
చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మేడం గారితో పాటు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మీకమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి.
ఇంకా ఎన్ని దేవస్థానాల్లో చేశారు ఇప్పుడు దాకా?
తిరుమలలో చేసామండి, ఇంకా ఇక్కడ వేరే ఇంకా చేసామండి.
చూసారు కదా, అయితే అమ్మవారి దేవస్థానంలో కోలాటం ఇంత ఆకర్షణీయంగా చేస్తున్నారు. అలాగే ఈ గుడికి వచ్చిన భక్తులు కూడా వీరి కోలాటం చూడడానికి కూడా ఆగి దేవుని దర్శించుకున్న తర్వాత ఇక్కడ వీళ్ళ కోలాటం చూసి వెళ్ళే నేపథ్యంలో వీళ్ళు చేస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళు చూసుకున్నట్లయితే శ్రావణ మాసంలో అయితే అనుకున్నారంటే ఇప్పుడు Kartika మాసంలో ఇక్కడ దేవస్థానం మొత్తం ఆకర్షణీయంగా అయితే మార్చేశారని చెప్పుకోవచ్చు. ఈ వేడుకల్ని అందరూ ఆకర్షణీయంగా కూడా చూస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో బిందు, YK news, Vijayawada.